ఈరోజు నేను మీ ముందుకి ఒక నిజమైన ఇన్స్పిరేషన్ని తీసుకొచ్చాను. ఈయన పేరు రాంబాబు గారు. ఒక మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక సాధారణమైన వ్యక్తి. చిన్న చిన్న కష్టాలు, ఆర్థిక సమస్యలు, ఎన్నో రకాల అడ్డంకులు ఈయన్ని జీవితంలో నుంచి వెనక్కి నెట్టాలని ప్రయత్నించాయి. ఒక్క విషయం మాత్రం ఈయన మనసులో ఎప్పుడు బలంగా ఉంది, ఏదో ఒకరోజు నా జీవితాన్ని నేను మార్చుకోవాలి. రాంబాబు గారు ఫరెవర్ లివింగ్ కంపెనీ బిజినెస్ అవకాశాన్ని తీసుకున్నారు. మొదట్లో చాలా మంది దీన్ని నమ్మకపోయారు. నీ వల్ల కాదు, నీకు కుదరదు అని చాలా మంది హేళన కూడా చేశారు. ఈయన మాత్రం ఆ మాటలు ఏవి వినకుండా తన కలపై, తన కష్టంపై నమ్మకం అయితే పెట్టుకున్నారు. రోజుకి ఒక చిన్న అడుగు, రోజుకు ఒక చిన్న ప్రయత్నాలు చేస్తూ ఒక సీసీ, రెండు సీసీలు చేసుకుంటూ ఫైనల్గా 150 సీసీలు చేసి మేనేజర్ అనే లెవెల్కి చేరుకున్నారు. ఒక్కసారి ఆలోచించండి, 150 సీసీలు అంటే ఇది ఒక టార్గెట్ అయితే కాదు. ఈయన కష్టపడిన ప్రతిరోజు ప్రయత్నానికి, ప్రతి చిన్న చిన్న స్టెప్స్కి ఇది ఒక గుర్తింపు. మేనేజర్ అయ్యారు అంటే అదొక పొజిషన్ కాదు, ఆయన కంటున్న కలలు నిజమవుతున్నాయని ఒక సాక్ష్యం. రాంబాబు గారి ఒక కథ మనకిచ్చే మెసేజ్ ఏంటంటే, మనం సక్సెస్ అవ్వటానికి మనం ఎక్కడి నుంచి వచ్చామన్న దాని మీద ఆధారపడదు, మన దగ్గర ఉన్న డబ్బు మీద మన సక్సెస్ ఆధారపడదు, కష్టపడి పనిచేసే మనసు మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. మనకున్న నమ్మకం, మనం కష్టపడే ప్రయత్నం మీద మాత్రమే మన సక్సెస్ ఆధారపడి ఉంటుంది. అందుకే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రాంబాబు గారు చేశారంటే మీరందరూ కూడా చేయగలరు. కాకపోతే మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి, నేను నా జీవితాన్ని మార్చుకోవాలి, నా కుటుంబ భవిష్యత్తుని మార్చుకోవాలి అని గనక మనం ఒక నిర్ణయం తీసుకుంటే రాంబాబు గారు చూపించిన ఒక మార్గం మన అందరికీ ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది. ఈరోజు ఆయన మేనేజర్గా నిలబడడంతో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలబడ్డారు. ఎందుకంటే ఆయన కలలు ఆయన నెరవేర్చుకోవడంతో పాటు చాలా మంది కలలు నెరవేర్చడానికి ఒక మార్గాన్ని చూపిస్తున్నారు. సక్సెస్కి షార్ట్ కట్ అయితే ఏం లేదు, కష్టపడితేనే, డిసైడ్ అయితేనే, డిసిప్లిన్తోనే ముందుకు సాగితేనే సక్సెస్ వస్తుంది అని రాంబాబు గారు నిజంగా ప్రూవ్ చేశారు. అందువల్ల మీరు రాంబాబు గారి కథ విన్న తర్వాత మీలో మీరు ఒక ప్రశ్న వేసుకోవాలి, రాంబాబు గారు చెయ్యగలిగింది నేనెందుకు చెయ్యలేను? సక్సెస్ అనేది ఒక లక్ మీద అయితే రాదు, మనం తీసుకున్న ఒక డిసిషన్ మీద వస్తుంది. రాంబాబు గారి యొక్క స్టోరీ ఒక జీవం ఉన్న ఒక ఎగ్జాంపుల్.